Welcome to Clue Today News. ఉమ్మడి మెదక్ జిల్లా పరిధిలో ఎస్సీ వర్గీకరణ అధ్యయనం బహిరంగ విచారణ కార్యక్రమంలో భాగంగా వివిధ ఎస్సీ కుల సంఘాల ప్రతినిధులు అందించిన వినతులను స్వీకరిస్తున్న ఏకసభ్య విచారణ కమిషనర్ డాక్టర్ జస్టిస్ షమీం అఖ్తర్, జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు సభ్యులు.
తెలుసు మీకు.
ఆర్గన మాల అంబేద్కర్ డాక్టర్ అంబేద్కర్ సిద్దిపేట సంఘం మాల వర్గీకరణ వ్యతిరేకిస్తున్నాం.
అసలు మీరు ఒకటి చెప్పండి నాకు, ఏబిసిడి కోడ్ తీసేసుకోండి.
మాది మాది గురి సార్. మాకు కొన్ని వాళ్ళకి చదువుకోవాలంటే ఒక సర్టిఫికేట్స్ ఇవ్వాలంటే కూడా మాకు ఇబ్బందికరంగా మన ఆర్డీఓ ద్వారా రావాలి, దానికి ఎంక్వైరీ ఉండాలి, కథలు కథలు నడుస్తుంది.
అది తెలుసు.
మాకు అది ఒక్కటి చేయాలి. రెండోది, మాకు రెండు సార్ ఏదైతే ఎక్కువ క్యాస్ట్ మాలా మాది గుడిగ జనులతోటి వాళ్ళ మెజార్టీ ఎక్కువ ఉంది, మాకు తక్కువ. కాకపోతే దాంట్లో మేము తట్టుకోలేకపోతున్నాం. మాకు దయదలంచి మళ్ళాగా ప్రత్యేకంగా ఇస్తారా, లేకపోతే అది కాకుండా మాకు సర్టిఫికెట్ అరేంజ్ చేస్తారు.
అట్లా ఎందుకంటే ఇంతకుముందు కూడా మాకు చాలా రిప్రజెంటేషన్ వచ్చినాయి మీ క్యాస్ట్ నుంచి.
అదొకటి దయ చేసినాం సార్ మేము.
అవి మీ అన్ని కలిపి కూడా ఎగ్జామిన్ చేస్తాము.
శ్రీకృష్ణ అది కమిటీ అప్పుడు కూడా ఇచ్చినాం. అప్పుడు కూడా మాకు ఎలాంటి బెనిఫిట్ కాలేదు, ఏం కూడా జరగలేదు ఇప్పటి వరకు. ఇప్పుడైనా లాస్ట్ ఫిగర్ ఇక, లేకపోతే ఎంతమంది ఆత్మహత్యలు చేసుకుంటారో తెలియదు.
మీ సర్టిఫికెట్స్ నిన్న కూడా ఇచ్చినారు కదా, ఆల్రెడీ మేము రికార్డ్ తయారు చేస్తూ ఉన్నాము మీ క్యాస్ట్ గురించి చూస్తాం.
ఇదొకటి అదొకటి చేసేయండి దయచేసి. లాస్ట్ ఫైనల్ సార్, ఇక మేము మళ్ళీ చూడకపోవాలి, మీరు మేము చూడాలని చూస్తాం.
ఇది ఫైనలే కదా ఇది.
Okay sir, thank you sir.
మీకు హైదరాబాద్ ఉంది మన క్యాస్ట్ వాళ్ళు వచ్చేసి అంటే this is a joint organisation.
రాష్ట్రాలు సుప్రీంకోర్టు ఏదైతే చెప్పిందో మొన్ననే రాష్ట్రాలు విభజన చేసుకోవాలని చెప్పేసి వర్గీకరణ, మీరు సార్ దృష్టికి, రేవంత్ సార్ ముఖ్యమంత్రి దృష్టికి తీసుకెళ్ళి తొందరగా.
పట్ల జాతీయ మరియు రాష్ట్ర మాల ఉపకులాల సంఘ.
ఇక్కడికి వచ్చిన కారణాలు, అజెండా అందరికీ మీకు తెలిసే ఉంటుంది. ఇక్కడ అందరితోటి సమాచారాన్ని సేకరించడానికి రావటం జరిగింది. ఈ కమిషన్ యొక్క ఉద్దేశాలు కూడా మీకు తెలుసు. మీరు ఈ కార్యక్రమం తర్వాత ఒకరి తర్వాత ఒకరు వచ్చి కమిషన్ ముందు మీ వినతి పత్రాలు అందజే అందజేయవలసిన అవసరం ఉంది. మీరు కమిషన్ ముందు వచ్చినప్పుడు ఫ్రీగా ఎలాంటి భయం లేకుండా మీరు ఏది చెప్పదలుచుకున్నారో స్పష్టంగా మీరు చెప్పుకోండి. మీకు సఫిషియంట్ టైం కూడా ఇవ్వటం జరుగుతుంది.
మీరు ఏ సంకోచం లేకుండా మీ కాస్ట్ గురించి వివరించగలరు. అదే మా యొక్క ముఖ్య ఉద్దేశము. అదే ఆ విషయాన్ని తెలియజేసేటందుకే మేము ఇక్కడ జస్ట్ వన్ టూ మినిట్స్ కొరకు గ్యాదర్ అయినాము. Thank you so much. Thank you very much.
Sangareddy జిల్లాకు విచ్చేశారు. ఏకసభ్య కమిషన్ చైర్పర్సన్ అయిన గౌరవనీయులు శ్రీ డాక్టర్ షమీం అఖ్తర్ గారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాము. ఉమ్మడి మెదక్ జిల్లాకు సంబంధించి ఎస్సీ కులాల ఉపకులం యొక్క వర్గీకరణ అనే అంశం మీద నేడు బహిరంగ విచారణ అన్నది చేయబోతున్నారు. దీనికి సంబంధించి ఇక్కడికి విచ్చేసిన నేతలు, సంఘాల సభ్యులు, నాయకులు అందరికి కూడా స్వాగతం పలుకుతున్నాను. ఇప్పుడు వన్ బై వన్ గౌరవ చైర్పర్సన్ గారికి మీటింగ్ హాల్లో మీరు అందించగలరు. ఒకసారి రిజిస్ట్రేషన్ అయిన తర్వాత మీరు మీటింగ్ హాల్కి వచ్చేసి వన్ బై వన్ మీ యొక్క వినతి పత్రం, మీరు చెప్పాలనుకున్నది మొత్తం కూడా ఈ బహిరంగ విచారణలో మీరు వచ్చి చెప్పగలరు. దీంతో సెలవు తీసుకుంటున్నాను.